రాత్రిపూట చోరీలు చేస్తూ పలు కేసుల్లో నిందితులుగా ఉండి తప్పించుకు తిరుగుతున్న ముగ్గురు అంతర జిల్లా దొంగల ముఠా నేరస్తులను అరెస్ట్ చేసి 65 లక్షల రూపాయలు విలువ గల చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్ వెల్లడించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ వివరాలను వెల్లడించారు. నేరస్తుల వద్ద నుండి 5 జిల్లాల్లో 19 చోరీ కేసుల్లో 65 లక్షల రూపాయలు విలువ గల 582 గ్రాముల బంగారు ఆభరణాలు, 12.5 కేజీల వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. కడియం మండలం మాధవరాయుడుపాలెం గ్రామం, ప్రస్తుతం తాళ్లరేవు మండలం జి వేమవరం గ్రామానికి చెందిన బొగడా శ్రీను అలియాస్ బట్టి శ్రీను, అనపర్తి మండలం కుతుకులూరు గ్రామానికి చెందిన పాసి శేఖర్, పోతంశెట్టి సూర్యభాస్కర్ రెడ్డి ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేశామని అన్నారు. వీరిని పట్టుకోవడంలో మరియు చోరీ సొత్తు రికవరీ చేయడంలో విశేష ప్రతిభ కనబరిచిన Kakinada rural circle inspector Chaitanya Krishna, Gollapalem SI M Mohan Kumar, Karapa SI T Sunitha మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ బిందుమాధవ్, అదనపు జిల్లా ఎస్పీ ఎంజేవి భాస్కర్ రావులు ప్రత్యేకంగా అభినందించారు.
అఫెన్స్ డిటెక్ట్ చేయడం కోసం ఎఫర్ట్స్ పెట్టి ఒక ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. బొగడా శ్రీను, పాసి శేఖర్, అలానే పోతంశెట్టి సూర్యభాస్కర్ రెడ్డి అని ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం ద్వారా 19 కేసులు కన్ఫెస్ చేశారు వీళ్ళు. 19 కేసులు వీళ్ళు 5 జిల్లాల్లో చేయడం జరిగింది. 24 డిసెంబర్ నుంచి ఇప్పటిదాకా 25 దాకా 5 జిల్లాల్లో ఈ ముగ్గురు నేరస్తులు అఫెన్సెస్ చేయడం జరిగింది. వీటిలో 10 కేసులు కాకినాడ డిస్టిక్లో డిటెక్ట్ అయ్యాయి. అట్లనే బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్లో 2, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో 4, వెస్ట్ గోదావరిలో 2, ఏలూరు జిల్లాలో 1, మొత్తం 19 కేసెస్లో ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. ఈ రికవర్ అయిన ప్రాపర్టీ మొత్తం 582 గ్రాములు బంగారం, అలానే 12.5 కేజీలు వెండి ప్రాపర్టీ రికవర్ చేసి 65 లక్షల వర్త్ ప్రాపర్టీ ఇప్పుడు ప్రజలకి వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ కేసులో భాగంగా ఏఎస్పి కాకినాడ, అట్లనే కాకినాడ రూరల్ ఇన్స్పెక్టర్ చైతన్య కృష్ణ, ఆయనతో పాటుగా సబ్ ఇన్స్పెక్టర్ సునీత గారు, అట్లనే ఏఎస్ఐ శ్రీనివాసరావు గారు, హెడ్ కానిస్టేబుల్ నరసింహరావు గారు, అట్లనే హెడ్ కానిస్టేబుల్ సిహెచ్వివి నారాయణ రెడ్డి, అట్లనే కానిస్టేబుల్ చంద్రశేఖర్, కానిస్టేబుల్ శివప్రసాద్ గారు, కానిస్టేబుల్ ఫణీంద్ర గారు, అట్లనే కానిస్టేబుల్ సురేష్ కుమార్ గారు, జీవి రమణ గారు, శ్రీనివాసరావు గారు జరిగింది. దీని ద్వారా ప్రాపర్టీ రికవరీ ద్వారా ప్రజలకి వాళ్ళు కోల్పోయిన సొమ్ము వెనక్కి అంది వాళ్ళందరూ హ్యాపీ అవుతారు అనుకుంటున్నాం. అట్లనే ఫర్దర్గా కేసెస్లో కూడా ఇంకా ఎఫర్ట్స్ పెడుతున్నాం. ఏమైతే ప్రాపర్టీ లాస్ అయిందో పబ్లిక్ది, ఇవన్నీ రికవర్ చేయడానికి Kakinada district police will increase their efforts and try to detect and recover more and more cases.
అనంతరం ప్రభుత్వం పోలీసులకు సమకూర్చిన అధునాతన మోటార్ బైక్లను జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ చేతుల మీదుగా అందజేశారు.
ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగుం మభిమాతమాశమం యమం యజ్ఞా బృహస్పతిర్పాండు యజమాత పురుక్షు సన ప్రజాయై హరయస్వమృడయేంద్ర జామసే సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు. వాహన దేవతాభ్యో నమః. వేదోక్త సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. వరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
వచ్చండి సార్, మా మీద ఎక్కించండి.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీంధానాం తనవం పుషేమః మష్యన్నమంతాం ప్రవేశస్య తస్య త్వయాధ్యక మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షం మరుగోపమస్తు పూర్వే విగ్రహం మష్యం యజంతు మమ యామి.
ఆనరబుల్ సీఎం సార్ పోలీస్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ లాజిస్టిక్స్ ఇంప్రూవ్ చేస్తే ఇంకా డ్యూటీస్లో బెటర్ పర్ఫామ్ చేస్తారనే ఉద్దేశంతో కొంత కొంత మా కేపబిలిటీస్ ఆగ్మెంట్ చేయడానికి రకరకాలుగా సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంతకు ముందర సార్ కొన్ని కంప్యూటర్స్ పంపించారు ప్రతి డిస్ట్రిక్ట్కి. అట్లనే ఇప్పుడు మా వెహికల్స్ ఫ్లీట్ ఇంప్రూవ్ అవడం కోసం ఒక 20 అపాచే బైక్స్, 2 రాయల్ ఎన్ఫీల్డ్ బైక్స్ మన డిస్ట్రిక్ట్కి అలాట్ చేయడం జరిగింది. దీని ద్వారా పోలీస్ ప్రెజెన్స్ రోడ్ మీద ఇంకా ఎక్కువసేపు ఉండి పబ్లిక్కి ఇంకా హెల్ప్ఫుల్ అవుతుందని ఆశిస్తున్నాం. Thank you.